Hero Raj Tarun girl friend Lavanya తనకు తన కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారని పోలీసులకు హీరోయిన్ Malvi Malhotra ఫిర్యాదు చేశారు. హిమాచల్ ప్రదేశ్కు చెందిన మాల్వీ కుటుంబం ముంబైలో ఉంటోంది. raj tarun యాక్ట్ చేస్తోన్న తిరగబడరా స్వామి మూవీలో మాల్వీ హీరోయిన్ గా చేశారు. సినిమా ప్రమోషన్లో భాగంగా ఆమె టౌలీ చౌకీలో ఉంటున్నారు. raj tarun తో వివాదం నేపథ్యంలో లావణ్య పదే పదే తన పేరును ప్రస్తావిస్తున్నారని, తనకు తన కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారని ఆరోపిస్తూ ఫిలిం నగర్ పోలీసులకు మాల్వి ఫిర్యాదు చేశారు. తన పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లేలా వ్యవహరిస్తున్న లావణ్యపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆ ఫిర్యాదులో కోరారు. అయితే మాల్వి ఉంటున్నది తమ పరిధి కాకపోవడంతో జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు కేసును రాయదుర్గం ఠాణాకు బదిలీ చేశారు. ఇదిలా ఉండగా బుధవారం మరోసారి raj tarun పై నార్సింగ్ పోలీసులకు లావణ్య కంప్లైంట్ చేశారు. ఈ నెల 4న ఆమె తొలిసారి ఫిర్యాదు చేయగా కంప్లైంట్కు సంబంధించిన తగిన ఆధారాలను సమర్పించాలని పోలీసులు కోరారు. దీంతో మళ్లీ లావణ్య ఠాణాకు వచ్చి పలు ఆధారాలను పోలీసులకు సమర్పించారు. వాటిలో 170 ఫోటోలు, సాంకేతిక ఆధారాలు, తనకు అబార్షన్ చేయించిన ఆసుపత్రి రికార్డులు ఉన్నాయి. దీంతో పాటు అన్వికా పేరుతో తాను raj tarun విదేశాలకు వెళ్లిన ఆధారాలను కూడా సమర్పించారు. 10 ఏళ్లుగా తనతో కాపురం చేసిన raj tarun ఇప్పుడు వదిలేస్తున్నాడన్నారు. చాలాసార్లు తన వాయిస్ కాల్స్ను రికార్డ్ చేశాడని, అది చట్ట విరుద్ధమని, దానిపైన చర్యలు తీసుకోవాలని పోలీసులను లావణ్య కోరారు. ఇప్పుడు మాల్వీతో కలిసి raj tarun విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నాడని, వెంటనే చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో చెప్పారు. అంతేకాకుండా తనను పెళ్లి చేసుకుని మరొకరితో తిరుగుతూ మోసం చేస్తున్నాడని ఆరోపించారు. అయితే ఈ కేసుకు సంబంధించిన వివరాలను నమోదు చేసుకుని నార్సింగ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.